దేవుని నామానికి మహిమ కలుగును గాక. గుడ్ మార్నింగ్ ఆల్, అందరికీ కూడా శుభోదయం. సామెతల గ్రంథం ఈరోజు దేవుని వాగ్దానం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం. యెహోవా యందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లును, వర్ధిల్లును. ఎవరి మీద నమ్మకం? మనుషుల మీద కాదు, లేకపోతే నీ బంధువుల మీద కాదు, నీవు చేస్తున్నటువంటి ఆ జాబ్ మీద కాదు నీకు నమ్మకం. నీ నమ్మకం అంతా దేవుని మీద ఉండాలి. ప్రియులారా, ఉద్యోగం ఇచ్చింది దేవుడు, దేవుని మీద ఉండాలి. గృహం ఇచ్చింది దేవుడు, దేవుని మీద ఉండాలి. భార్యనిచ్చింది దేవుడు, దేవుని మీద నీ నమ్మకం ఉండాలి. వసతులు ఇచ్చింది, వస్త్రాలు ఇచ్చింది దేవుడు కనుక అతని మీద నీకు నమ్మకం ఉండాలి. దేవుని యందు నమ్మకం ఉంచుట వలన ఏమి కలుగుతుంది నీకు లాభం అంటే వర్ధిల్లుతావు, వర్ధిల్లుతావు. You will be develop, improve in all aspect of your life. నీ యొక్క వ్యక్తిగత జీవితంలో అన్ని కోణాల్లో కూడా దేవుడు నిన్ను ఒక వర్ధిల్లతలోని తీసుకొని వెళ్తాడు. ప్రియులారా, చిన్న జాబే కానీ అది రాను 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 ఆ జాబులో నీకు సంతృప్తినిచ్చి అది పెద్దగా నీకు కనబడేటట్టుగా చేస్తాడు. ఎందుకంటే మనకు తెలుసు, రెండు చేపలే ఐదు రొట్టెలే, కానీ అవి మల్టిప్లై అయిపోయాయి. ఐదు వేల మందికి తినగా ఇంకా పన్నెండు గంపలు మిగిలాయి. ప్రియులారా, దేవుని యొక్క కార్యం అలా ఉంటుంది. వర్ధిల్లత అనేది దేవుని చేతిలోనే ఉంది. దేవుడే నిన్ను వర్ధిల్ల చేస్తాడు. కనుక చిన్న గృహంలో ఉంటున్నావేమో, ఆ చిన్న గృహాన్ని దేవుడు పెద్ద గృహంగా మారుస్తాడు. అందులో కూడా దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు, నిన్ను వర్ధిల్లింపజేస్తాడు. ఒక మంచి బిల్డింగ్ కట్టుకునేటట్లుగా దేవుడు నీకు కృప చూపిస్తాడు. వర్ధిల్లత అనేది నీ ఎదుటి కూడా కనబడుతుంది. ప్రియులారా, అస్సలు డాక్టర్లు బిడ్డలే పుట్టరని చెప్పేశారేమో, ఇక నీకు బిడ్డలు పుట్టరు, నీ గర్భసంచి పాడైపోయింది అన్నారేమో. అయితే దేవుని మీద నీకు నమ్మకం ఉంచినప్పుడు, అన్నావలే దేవుని మీద నువ్వు విశ్వాసం కలిగి ఉన్నప్పుడు, చాలా లేటుగా అన్నకి కుమారుడు పుట్టాడు, కానీ ప్రవక్తనే దేవుడు ఇచ్చాడు. దేవుడు ఎలిజి ఎలిజి ఎలిజబెత్ కూడా అంతే, చాలా లేటుగా దేవుడు గర్భఫలం తెరిచాడు, కానీ ఒక చక్కటి ప్రవక్త అయినటువంటి యోహాన్ని దేవుడు ఇచ్చాడు. నీ నమ్మకం ఈరోజు ఎవరి మీద ఉందో ఒకసారి ఆలోచన చేసుకో. నువ్వు దేవుని మీద నమ్మకం ఉంచితే, దేవుని మీద విశ్వాసం ఉంచితే పూర్తిగా నీ జీవిత పరిస్థితి మారిపోద్ది, నీ ఇంటి పరిస్థితి మారిపోద్ది, నీ ఉద్యోగంలో ఉన్న పరిస్థితులు మారిపోతాయి, నీ వెళుతున్నటువంటి స్థలాల్లో అది నీకు ప్రతికూలంగా ఉన్నా కానీ దేవుడు అది నీకు అనుకూలంగా మారుస్తాడు. ఏ స్థలానికి వెళ్ళినా ఎక్కడున్నా కానీ ఆయన మీద నువ్వు నమ్మకం పెట్టుకుంటే, విశ్వాసం ఉంచితే నువ్వు ఊహించలేని కార్యాలు ప్రభు నీ జీవితంలో చేయాలని ఆశపడుతున్నాడు. యాయిరు వచ్చి అంటాడు, అయ్యా నా కుమార్తె చావడానికి సిద్ధంగా ఉందన్నప్పుడు, మరి అప్పుడు యాయిరుతో దేవుడు అంటాడు, ఏంటో తెలుసా, నమ్మిక మాత్రం ఉంచుము, నన్ను నమ్మవయ్యా, అద్భుతం చేస్తానన్నాడు. యాయిరు ప్రభుని నమ్మాడు, విశ్వాసం ఉంచాడు. ఎవరో వచ్చి ఇబ్బంది పెట్టినా కానీ వెళ్ళిపో, నేను వస్తానన్నాడు. యేసు ప్రభుతో వెళ్ళాడు. యాయిరు కుమార్తె బ్రతికింది. తండ్రి యొక్క నమ్మకం కుమార్తెని బ్రతికించగలిగింది. ఈరోజు భర్తగా నీ నమ్మకాన్ని బట్టి నీ భార్య, నీ నమ్మకాన్ని బట్టి నీ భర్త, నీ నమ్మకాన్ని బట్టి నీ పిల్లల్ని నా దేవుడు వర్ధలతను తీసుకుని వెళ్తాడు. అభివృద్ధిని మహా అభివృద్ధిలో పెడతాడు. ఈ దినమంతా ఈ వాగ్దానాన్ని నమ్ము. ప్రభు నీ జీవితంలో ఘనమైన కార్యాలు చేయబోతున్నాడు. You will be develop and improve in all aspect of your life. God bless you. దేవుడిని దీవించును గాక.